LEADERS NEWS కి స్వాగతం. పిఠాపురం వైఎస్ జగన్ ఏలేరు వరదకు అతలాకుతలమైన గ్రామాలను పరిశీలించి బాధితులని పరామర్శించేందుకు పిఠాపురానికి వెళ్లారు వైఎస్ జగన్. వరద ముంపునకు గురైన పాత ఇసుకపల్లి, నాగులపల్లిలో వైఎస్ జగన్ పర్యటించి వారి కష్టాలను అడిగి తెలుసుకున్నారు.
సంబంధించి తక్షణం స్పందించాలి, నష్టపరిహారం భారీగా పెంచాల్సిన అవసరం ఎంతవరకు ఉంది అనేది కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారందరినీ కూడా అడిగి తెలుసుకోబోతున్నారు. ప్రభుత్వం ముందు రైతుల తరపున డిమాండ్లు కూడా ఉంచబోతున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. పిఠాపురం చేరుకున్న దృశ్యాలు ప్రస్తుతం మనం చూస్తున్నాం. పిఠాపురం టౌన్ నుంచి లైవ్ విజువల్స్ ప్రస్తుతం మనం చూస్తున్నాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాకినాడ జిల్లా పిఠాపురం చేరుకున్నారు. అక్కడ ప్రజలంతా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చూడ్డానికి, ఆయన్ని పలకరించడానికి అక్కడ పెద్ద ఎత్తున చేరుకోవడంతో ఆయన వాహనం ముందుకు వెళ్లలేని పరిస్థితి ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఆయన వెంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పలువురు నాయకులు కూడా ఉన్నారు. ఆయన ఇక్కడ నుంచి పిఠాపురం టౌన్ నుంచి బయలుదేరి మాధవపురం వెళ్తారు. అక్కడ ఏలేరు వరద బాధితుల్ని పరామర్శిస్తారు. ఇంకా చాలా ప్రాంతాలు పంట పొలాలు కూడా ఈ వరద నీటిలోనే మునిగి ఉన్న పరిస్థితి, భారీగా పంట నష్టం కూడా ఏర్పడింది. ఆ బాధితులందరినీ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పలకరిస్తారు, పంట నష్టపరిహారం గురించి అడిగి తెలుసుకుంటారు. జనరల్ గా ఇటు తూర్పు గోదావరి, అల్లూరి జిల్లాలకి సంబంధించి అటు కోనసీమ ఈ ప్రాంతాలు, ఏజెన్సీ ప్రాంతాలు గోదావరి శబరి నదుల ఉధృతితోటి మునిగిపోవడం చూస్తూ ఉంటాం. లంక గ్రామాలకి పెద్ద ఎత్తున వరద రావడంతో వాళ్ళ